pawankalyan గారు ఫ్యాన్స్ వచ్చారు ప్రచారం చేయడానికి. మీ పేరు?
నా పేరు సార్ వేణు, మూగి వేణు.
మీది?
సార్ నా పేరు బాలా.
శ్రీనివాస్ జామి.
గుజరాత్లో ఎక్కడ ఉంటారు?
గాంధీధామ్.
కచ్, గంధం కచ్ జిల్లాలో ఉంటాం సార్.
ఏం చేస్తూ ఉంటారు అన్న?
Sir private job sir.
Private job.
Private job. ఎన్ని సంవత్సరాలు అయిపోయింది వెళ్ళి?
25 ఇయర్స్.
25 ఇయర్స్ అయిపోయింది.
99 నుంచి గుజరాత్లోనే ఉంటున్నాను.
ఫ్యామిలీ మొత్తం అక్కడే సెటిల్?
మొత్తం ఫ్యామిలీ మొత్తం సెటిల్ సార్.
అందరు ఫ్యామిలీతో ఉంటాం సార్.
కానీ మమ్మీ డాడీ ఊర్లో ఉంటారు, బాకీ మొత్తం పిల్లలు మాత్రం అక్కడ ఉంటారు.
బాగానే ఉంటుంది అక్కడ లైఫ్?
పర్లేదు సార్, బాగుంది. అంటే మాకు ఇక్కడ ఏమి ఉద్యోగాలు లేక మేము అంత దూరం వెళ్ళవలసి వచ్చింది. అదే ఉద్యోగాలు మాకు ఇక్కడ ఉంటే మేము ఇక్కడ ఉంటాం అనుకుంటున్నాం.
ఏంటి ఇక్కడ మీరు గుజరాత్ నుండి వచ్చారు కదా,
గుజరాత్, కచ్ గుజరాత్.
అక్కడ కూడా ఉందా జనసేన వాళ్ళు?
జనసేన సేవ ట్రస్ట్ అని సార్ మేము ఒక ట్రస్ట్ ఓపెన్ చేస్తాం.
ఎన్ని సంవత్సరాలు అయింది?
ట్రస్ట్ ఓపెన్ చేసి అంటే 2 ఇయర్స్ నుంచి మేము ఆల్రెడీ రన్ చేస్తున్నాము. కానీ రిజిస్ట్రేషన్ అనేది లేటెస్ట్గా నవంబర్ 8వ తారీఖున రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నాం.
ఓకే.
బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేసాం. మన జనసేన సేవ ట్రస్ట్లో 200 అబోవ్గా అంటే వాలంటీర్స్ ఉన్నారు
వాలంటీర్స్.
గుజరాత్లో.
గుజరాత్లో. సో అందరం కూడా మంత్లీ మంత్లీ అంటే అమౌంట్ వేసుకొని దానికి రన్ చేస్తున్నాము.
ఆ డబ్బంతా ఏం చేస్తారు?
సేవా కార్యక్రమం అంటే ఇచ్చేస్తున్నారు గుజరాత్లోనే.
ఎక్కడ? గుజరాత్లోనే చేస్తారు.
మా ప్రీ మెడికల్ క్యాంప్ అని ఉచితంగా అంటే గరీబ్కి అంటే చలికాలంలో కంబలు పంచడం, ప్లస్ భోజనాలు పెట్టడం, ప్లస్ అంటే చదువులేని పిల్లలకు చదివించడం, ఇలాంటి చాలా కార్యక్రమాలు చేస్తున్నాం సార్.
జనసేన పార్టీ తరపున అక్కడ చేస్తారు.
pawankalyan గారి పేరు మీద చేస్తున్నాం సార్.
జనం అంటే పవన్ కళ్యాణ్
pawankalyan గారి పేరు మీద చేస్తున్నాం అన్ని కార్యక్రమాలు కూడాను. ఎందుకంటే మనము ఓటుకి నోటుతో కొనలేము కదా. సేవా కార్యక్రమాల ద్వారా పవన్ కళ్యాణ్ గారికి ఆ ఓటు బ్యాంక్ అనేది పెరగాలనే ఉద్దేశంతో ఈ సేవా ట్రస్ట్ అనేది ఓపెన్ చేయడం జరిగింది గుజరాత్లో. అదేవిధంగా ఇక్కడ కూడా ప్లాన్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ మొత్తం జనసేన సేవ ట్రస్ట్ విస్తరించాలని అనుకుంటున్నాం. ఎందుకంటే సేవా కార్యక్రమాలతోటే మనం ప్రజల అభిమానాన్ని మనం పొందాలని కోరుకుంటాం.
పొందాలి
అందుకనేసే ఇంత కష్టపడి చేస్తున్నాం సార్. ఈరోజు
ఎందుకు మీకు పవన్ కళ్యాణ్ గారు అంటే అంత ఇష్టం?
సార్. పవన్ కళ్యాణ్ అంటే ఎందుకంటే అభిమానం అంటే ఆయన, మరి ఆయన కోసం నేను చెప్పిన తక్కువేని. నేను మోస్ట్లీగా పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు తెలిసినంత వరకు ధర్మం ఎలాగుంటుందో నాకైతే తెలియదు. ఆయనకి చూసే నేను తెలుసుకున్నాను ఈరోజు. ఎందుకంటే ప్రెసిడెంట్ గారు మాకు జనసేన సేవ ట్రస్ట్కి ప్రెసిడెంట్ ఆయన, జనరల్ సెక్రటరీ, నేనైతే వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈ కార్యక్రమాల్లోని ప్రతిదీ సేవ చేస్తుంటే ఆ ఆనందం అయితే ఇంత అంత కాదు. జనసేన సేవ ట్రస్ట్ అంటే మైండ్ బ్లోయింగ్ సార్. నాకు ఎంతో ఆనందం కలుగుతుంటే పేదలకు అన్నం ఇవ్వడం కానీ, శీతాకాలం వచ్చేటప్పుడు దుప్పట్లు ఇవ్వడం కానీ, అలాగా ప్రతి ఒక్కరికి మెడికల్ క్యాంప్ పెట్టడం కానీ అందరూ చాలా ఆనందం కలుగుతుంది.
యూఎస్ఏ నుండి చేస్తున్నారు.
ఎస్ సార్, ఎస్ సార్.
అడుగుతారు ఎక్కడ మరి అక్కడ ఉన్న జనాలు ఏంటి ఎవరు వీళ్ళు అని?
Sir
అక్కడ మాకు అడుగుతారు సార్, అందరూ అడుగుతారు మీ జనసేన చాలా అంటే మాకు కొన్ని సమాజాలు కూడా ఉన్నాయి అక్కడ, మన ఆంధ్ర సమాజాలు, వాళ్ళు చేయని పనులు మీరు చేస్తున్నారని.
ఏమని?
మేము ఒకటే చెప్తాం, మాది ఒకటే మోటివేట్, పవన్ కళ్యాణ్ దగ్గర నేర్చుకున్నాం ఈ పనులు. ఎందుకంటే మంచి చేస్తే ప్రజల్లోకి వెళ్ళగలం, ఆ మంచితోనే ప్రజలకు దగ్గర అవ్వగలం. అదే మోటివేషన్తో మేము ఇక్కడ వరకు వచ్చాం సార్. మేము యాక్చువల్లీ 28న బయలుదేరాం అక్కడి నుంచి, గుజరాత్ నుంచి. సొంత వెహికల్ తెచ్చుకున్నాం, బై రోడ్ నుంచి వచ్చాం అక్కడి నుంచి. ట్రైన్ అక్కడి నుంచి ఇక్కడికి 2500 కిలోమీటర్లు సార్.
ఎన్ని కిలోమీటర్స్ అక్కడ నుంచి?
బై రోడ్ వచ్చాం.
ఎన్ని రోజులు పట్టింది?
మాకు రావడానికి 3 డేస్ పట్టింది. 3 డేస్ పట్టిన తర్వాత ఊర్లో ఉండే టీడీపీతో తిరిగాము. ప్లస్ మన శ్రీకాకుళం డాక్టర్ శ్రీధర్ గారికి వెళ్ళాము, అతను కూడా జనసేన మన కార్యకర్త అని. అటు నుంచి ఇంకా మన తెనాలి వెళ్ళాము, నాదెండ్ల మనోహర్ సార్కి.
తెనాలి నాదెండ్ల మనోహర్ గారు అక్కడ ప్రచారం చేశాం సార్.
అతను ప్రసారం 3 రోజులు కంటిన్యూగా మనోహర్ సార్తోని, వాళ్ళ వైఫ్తోని, ప్లస్ వాళ్ళ అబ్బాయితోని 3 రోజులు కంటిన్యూగా డే అండ్ నైట్ చేస్తాం అక్కడ.
పిఠాపురం
పిఠాపురం ఇప్పుడు వచ్చాను జస్ట్,
రేపు నుంచి చేస్తారు.
ఎస్,
రేపు నుంచి చేయడానికి వచ్చాను సార్ ఇక్కడికి. కాకపోతే మాకు సాత్ ఇవ్వాలి ఎవరైనా.
ఎలా ఉంది రెస్పాన్స్ అక్కడ తెనాలిలో?
రెస్పాన్స్ బాగుంది సార్ అక్కడంటే. తెనాలిలో మాత్రం కంపల్సరీ జనసేన సార్, పక్కా.
100% సార్.
మరి మీకు ఫుడ్ అకామిడేషన్ అంతా?
పండు మేము కొనుక్కొని బయట తింటాం.
మేము మా ఓన్ సార్, ఓన్ అంతా మా సొంత ఖర్చులతోనే మేము చేస్తున్నాం.
అవును సార్, బయట తింటున్నాం.
ఎందుకంటే మీరు ఒక క్వశ్చన్ అడిగారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే ఇష్టం అంటే, ఇంతవరకు ప్రపంచంలో ఏ నాయకుడు కూడా సొంత డబ్బులతో సేవా కార్యక్రమాలు చేయలేదు. అందరూ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల డబ్బుతో చేసిన వాళ్ళే. ఆయన సొంత డబ్బులతో ఏంటంటే కౌలు రైతులకి ఆదుకోవడం అనేది చాలా గ్రేటు. అందుకే మాలాంటి అభిమానులని కొన్ని కోట్ల మంది అభిమానులు ఏంటంటే ఆయన సంపాదించారు. ఈరోజు ఆ ఉద్దాన కిడ్నీ సమస్య కానీ ఇలాంటివి ఎన్నో ఆయన ఏంటంటే ఎత్తి చూపారు. అందుకనేసి ఆ అభిమానంతో మేము ఈరోజు పిఠాపురం వచ్చి ఆయన ఎలాగైనా గెలాలని చెప్పేసి మా వంతుగా మేము కృషి చేస్తున్నాం.
అంటే మాది మోటివేషన్ ఒకటే సార్, ఎక్కడున్న ప్రజలు అలాగా ప్రసారం చేస్తున్నారు, కానీ ఇంత దూరం నుంచి వచ్చామంటే వాళ్ళు కూడా పొట్టు అనేది ఉంటుంది అనమాట. 3000 కిలోమీటర్ల నుంచి వచ్చారు అంటే అతని మీద ఏ ఆకారంతో వచ్చారు, మేమైతే ఎట్టి ఆశించి రాలేదు. అతను గెలవాలి, అతను అదే మేము ఒకసారి అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీకి వెళ్ళిన తర్వాతే ఇంకేదైనా ఉంటుంది అనమాట. ఇక్కడ ఇంకా న్యాయం అనేది అన్యాయం అనేది అక్కడ కొంచెం ఇది ఉంటుంది.
కాదు, గుజరాత్కి అక్కడ కూడా రాజకీయాలు చూసే ఉంటారు గుజరాత్లో. అక్కడికి డిఫరెన్స్ ఏంటి?
చాలా
డిఫరెన్స్ అని చాలా ఇది ఉంది. అంటే అక్కడ మాకంటే సార్ ఏదో బీజేపీ మాకు ఉంది సార్, అక్కడ వాళ్ళు చక్కగా అన్ని కార్యక్రమాలు చేస్తారు కాబట్టి ఎనీ టైం మాకు బీజేపీకి అందరూ ఓటేస్తాం. ఇప్పుడు ఎక్కడనేది ఏంటి నోటికి అమ్మిపోతున్నారు, అక్కడ మా నోటికి అమ్ముకోం సార్.
అక్కడ నోటుకు అమ్ముపోరా?
అక్కడ అంటే యాక్చువల్లీ అక్కడ రాజకీయాలు ఇక్కడ రాజకీయాలకి ఒకటే డిఫరెంట్ ఏంటంటే,
అక్కడ అసలు మాకు ప్రసారం కూడా జరగదు సార్, ఓటు ఎలక్షన్ అని ప్రసారం కూడా అక్కడ ఉండదు మాకు.
అక్కడ రాజకీయాలకి ఇక్కడ రాజకీయాలకి ఒకటే డిఫరెంట్ సార్. అవినీతి ఇలాంటివన్నీ పెద్ద పెద్ద అయితే నాకు తెలియదు, కానీ అభివృద్ధి అనేది ఖచ్చితంగా గుజరాత్లో జరిగింది సార్. ఇది అందరూ ఒప్పుకోవాల్సిన విషయము. ఎందుకంటే గుజరాత్లో మీకు తెలిసే ఉంటుంది, నెంబర్ 1 స్టేట్ అది ఇండియాలో. ఇంతమంది మన తెలుగు వాళ్ళమే 60,000 పీపుల్ ఉన్నామంటే ఒకసారి మీరు అర్థం చేసుకోండి.
నరేంద్ర మోడీ
East Godavari, west Godavari and Srikakulam 3 డిస్ట్రిక్ట్కి సంబంధించి ప్రజలు కచ్ డిస్టిక్లో ఉన్నారు 60,000 పీపుల్. అదేవిధంగా అహ్మదాబాద్లో, సూరత్లో ఇంకొక 1 lakh people ఉన్నారు. అది రాయలసీమ నుంచి, రాయలసీమ తెలంగాణ వలస వెళ్ళిపోయారు.
వలస వెళ్ళిపోయారు ఇక్కడ నుంచి.
అంటే టోటల్ గుజరాత్లో ఇప్పటివరకు 2 lakhs Telugu people ఉన్నారు, 2 లక్షల తెలుగు పీపుల్ ఉన్నారు.
మొత్తం జనాభా ఎంత అక్కడ?
ఒకసారి మీరు ఆలోచించండి. జనాభా ఈక్వల్ టు ఆంధ్రప్రదేశ్ ఒక 5-6 lakh, 5-6 crores ఉంటారు గుజరాతీస్.
పాపులేషన్ ఎక్కువే ఉంది. 6 క్రోర్ గుజరాతీ పీపుల్ ఉంటారు ఖచ్చితంగా.
అక్కడ ఇక్కడ డిఫరెన్స్ అసలు ఓట్లు డబ్బులు పంచరు.
డబ్బులు అవన్నీ అంతా ఉండదు సార్ మనకంత.
లేదు సార్, అక్కడ అంటే సార్ ఏం లేదు. ఇక్కడ అంటే ఈ డబ్బు కూడా వైసీపీ వచ్చిన తర్వాత ఈ నోటు అంటే ఓటుకి నోటు అని పంచుతున్నారు.
ఇక్కడ
ఒక్కొక్క ఓటుకి 3,000, ఒక్కొక్క ఓటుకి అంటే ఎవరికి ఎంత కావాలి అంత ఓపెన్గా చెప్తున్నారు. కానీ ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్తున్నారు. రేపు జనసేన వచ్చిన తర్వాత ఆ నోటు అంటే వాళ్ళ మాట రాదు. ఒక్కసారి జనసేన వచ్చిందంటే ఇంకా ఎవరికి ఆపే శక్తి కూడా ఉండదండి. ఇది మేము చెప్తాం. ఇంకా 2020
ఎలా జరుగుతాయి ఎలక్షన్స్ అక్కడ? లాన్ లెటర్ బాగానే ఉంటుందా?
బాగుంటుంది సార్, చెప్తున్నాను సార్.
ల్యాండ్ ఆర్డర్ బాగుంటుంది సార్.
అక్కడ ఎటువంటి అంటే అంటారు కదా చిల్లర అంటే ఏముండదు, అంటే గొడవలు గొడవలు ఏముండవు. చక్కగా అంటే పోలీసులతోనే జరుగుతుంది, ప్లస్ సిఎస్ఎఫ్ ఉంటారు, చక్కగా జరుగుతుంది.
అక్కడ హ్యాపీగా ఉంటుంది.
అక్కడ ఎలక్షన్ ఎలాగుంటుంది సార్? ఏం సైలెంట్గా ఉంటుంది. ఇక్కడ ఎలక్షన్ అంటే ఏంటంటే సంక్రాంతి లాగా ఉంటుంది. అంటే మనకు సంక్రాంతి వచ్చినట్టు ఇప్పుడు అలాగ ఉంటుంది. అక్కడ ఏటి ఉండదు, ఎక్దమ్ సైలెంట్. పక్కడు కూడా తెలియదు ఎలక్షన్ ఎలాగవుతుంది ఎలాగైపోయింది అనేది. కాకపోతే ఇక్కడ మాత్రం వెరీ డేంజరస్ రాజకీయం.
ప్రచారం కూడా చేయరా?
ఏముండదు,
ఏముండదు సార్, అంటే మామూలుగా ఉంటుంది సార్,
ప్రచారం ఉన్నా సరే చాలా సింపుల్గా
ఒక మీటింగ్
అంటే సైలెంట్గా ఉంటుంది
ఉంటుంది సార్, అక్కడ
ఉంటుంది సార్, ఒక మీటింగ్
సార్.
హడావిడి ఏమి ఉండదు.
ఇప్పుడు ఒక ఏరియాలో ఒక మీటింగ్ ఉంటుంది అంతే. బాకీ ఊరు ఊరికి తిరిగి ఇది ఇది తిరిగి ఎటువంటి ప్రసారాలు ఉండవు. మా ఒక గాంధీ ఏరియాకి వచ్చారంటే ఒక స్టేజ్ తీసుకుంటారు, ఆ స్టేజ్ దగ్గర ఒక మీటింగ్ పెడతారు, బీజేపీ మీటింగ్ అని. మా కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, వాళ్ళు.
అన్ని సంఘాలకి సమాజ.